Thank you. So first of all అందరికీ నమస్కారం అండి. Uh, ఇక్కడికి వచ్చిన press, media, friends, family, well wishers and and ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. Less than an ఇయర్లో second time success press meet చేసుకుంటున్నా. మెల్లగా అదే రాయడం అన్న అంటే లాస్ట్ ఇయర్ వరకు వన్ మోర్ బ్యాడ్ అవుటింగ్ అని రాసేవాళ్ళు, ఇప్పుడు వన్ మోర్ హిట్ అని రాసే, అనదర్ హిట్, ఓహో అనదర్ హిట్, ఓకే. నాకు రాసేది మారింది, చూసే విధానం మారింది. So yeah, feeling really relieved and happy for that first. And అన్నిటికంటే ఫస్ట్ హ్యాపీనెస్ ఏంటంటే ఈ సినిమా నాకు మెయిన్గా ప్రీ రిలీజ్లో నేను మ్యాక్సిమం చెప్పేశాను, ఎందుకంటే సక్సెస్ తర్వాత మాట్లా ఆ రోజే చెప్పా, సక్సెస్ తర్వాత మాట్లాడితే వచ్చింది కాబట్టి చెప్తున్నాడని. నా జర్నీలో I always try to follow one path. నాకు నా నేను నమ్మిన సినిమా చేస్తాను, నేను నమ్మిన క్యారెక్టర్స్ చేస్తాను, నేను చిన్నప్పటి నుంచి చూసి ఎవరు హీరో ఎలాంటి హీరోస్ని చూశానో అలాంటి క్యారెక్టర్స్ చేయడానికి వచ్చాను అని. అలాంటి సినిమా నేను ప్రాపర్ ఎమోషన్స్తోని, ప్రాపర్ క్యారెక్టర్తో, ప్రాపర్ స్క్రీన్ ప్లేతో ఒక సినిమా చేసినప్పుడు, మనసుకి నచ్చి, మనసుని నమ్మి, ఒక మనిషిని నమ్మి చేసినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అని నాకు నేను బిలీవ్ చేశాను from the bottom of the heart. So in fact నాకు సర్ప్రైజింగ్ ఏం లేకుండా అది హిట్ అయినప్పుడు. బట్ ఆ డే వన్కి డే టూ ఫోర్ టైమ్స్ అవ్వడం, డే టూ నుంచి డే త్రీకి పెరగడం, మళ్ళీ డే ఫోర్ డే వన్ కంటే ఎక్కువ రావడం, ఇది నాకు ఇంకా ఎక్కువ ధైర్యాన్ని ఇచ్చింది, ఇంకా ఎక్కువ నమ్మకాన్ని ఇచ్చింది. నేను ఒక సినిమా బాగా చేసి సినిమా బాగుంది అని ఒకసారి ఆడియన్స్తో అనిపించుకుంటే చాలు అని. ఎందుకంటే ఈ సినిమాకి నేను మేము ప్రీ రిలీజ్లో ప్రీ బిఫోర్ రిలీజ్ చేసుకో మాకు వచ్చిన హైప్ కానీ, మాకు వచ్చిన you know opening తెచ్చుకోగలిగే కెపాసిటీ కానీ చాలా తక్కువ ఉండింది. బట్ ఏ రోజు దాని గురించి భయపడలేదు, ఎందుకంటే రిలీజ్ తర్వాత ఈ సినిమా పరిస్థితి ఏంటో నాకు తెలుసు అని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మాను. అది ఆడియన్స్ ప్రూవ్ చేసినందుకు రిలీజ్ బిఫోర్ మా ఎట్లున్నా ఏదున్నది అనేది పట్టించుకోము, రిలీజ్ తర్వాత సినిమాని అది బాగుంటే చాలు మేమే ముందుకు తీసుకెళ్తున్నాం తీసుకెళ్తాము అని ఆడియన్స్ ఆ బిలీఫ్, ఆ ఆడియన్స్ అది అది మా మా బిలీఫ్ని వ్యాలిడేట్ చేసినందుకు, మేము నమ్మిన దాన్ని ఆడియన్స్ ఎస్ మేము చేస్తాము అన్నదాన అన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి చాలా చాలా అంటే ఒక hit, super hit, blockbuster వచ్చిన దానికంటే ఎక్కువ ఆనందం, ఎక్కువ సాటిస్ఫాక్షన్, ఎక్కువ ఆత్మసంతృప్తి దానికి వచ్చింది. ఆడియన్స్ ఇది బిలీవ్ చేసి హిట్ చేశారు అని.
ఎందుకంటే ఇది స్టార్ట్ అయినప్పుడు మా సినిమా డెఫినెట్లీ మంచి సినిమా ఇదంతా అనుకొని స్టార్ట్ చేశాను. బట్ వెళ్తున్న కొద్దీ నాకు ఈ సినిమా మీద నమ్మకం, shoot, you know post production ప్రతి స్టేజ్లో పెరుగుతూ వచ్చింది. అంత నమ్మకం పెట్టుకున్నది డెఫినెట్లీ తప్పు చేయదు అని నేను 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 మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేశాను. So so irrespective of hype, irrespective of competition, irrespective of results, election results, అన్నీ అన్ని అన్ని అడ్డంకులు దాటుకొని నిల్చొని నిలబడి కొట్టాము. సో దానికి దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వచ్చిన ఆ, ఆ ధైర్యం, నాకు వచ్చిన ఆ సపోర్ట్ ఆడియన్స్ నుంచి, ఎందుకంటే ఆ ప్రతి చోట నాకు వచ్చిన రెస్పాన్స్, ఆ సన్ ఫస్ట్ మార్నింగ్ షో సంధ్యాలు అయినప్పటి నుంచి నన్ను చూస్తున్న విధానం నాకు మారడం గమనించాను. ఆడియన్స్ నాకు పెడుతున్న మెసేజెస్ కానీ, సోషల్ మీడియాలో ఆర్ ఎవ్రీవేర్ నన్ను ట్యాగ్ చేసి పెడుతుంది కానీ, నాకు వస్తున్న రిపోర్ట్ కానీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ ప్రతి ఒక్కరూ ఇలా నిన్ను చూద్దాం అనుకున్నాము, ఇలాంటి సినిమా చే చేస్ చేయడం కోసం వెయిట్ చేస్తున్నాము, ఇలా RX hundred తర్వాత ఆ, ఎప్పుడు ఎప్పుడు అని చూసాము, ఈ సినిమాలో మాకు అది కనిపించింది, ఈ సినిమాలో మాకు ఆ బిలీఫ్ వచ్చింది అని. ఫస్ట్ టైం నేను సినిమా రిలీజ్ తర్వాత డే కలెక్షన్స్ అనేది నేను అసలు చూడట్లేదు. డే వన్ డే టూ అసలు అది మైండ్లోకి రావట్లేదు. ఎందుకంటే నాకు వచ్చిన అంత పాజిటివ్ రెస్పాన్స్, అంత సపోర్ట్, ఈ సినిమా ఇలాంటి సినిమా చేయి, ఇదే నువ్వు చేయాలి, ఇలాంటి కంటెంట్ ఇంకా ఇంకా రావాలి నీ నుంచి, ఇలాంటి ఈ నిన్ను నన్ను ఈ రోల్లో బిలీవ్ చేయగలగడము, ఇదంతా ఎంత ఎక్కువ వచ్చిందంటే నాకు ఇంకా అసలు ఈ కలెక్షన్ ఎంత వస్తుంది, డే డే టూ ఎంత, డే వన్ ఎంత, అసలు బుకింగ్స్ చెక్ చేసుకోవడము, రిపోర్ట్స్ తీసుకోవడం అన్నీ మానేశాను నేను. వీళ్ళంతా పక్కన ప్రశాంత్ వాళ్ళు వీళ్ళు చేస్తుంటే నేను హ్యాపీగా మధ్యలో ఉండి అలా గా- గాల్లోకి చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటుండే. సో ఆ నమ్మకం నాకు ఈ సినిమా నుంచి వచ్చింది. నాకు తెలిసి ఎన్ని హిట్లు కొట్టినా, తర్వాత ఎన్ని సూపర్ హిట్లు కొట్టినా ఈ సినిమా ఇచ్చే ఈ ధైర్యం ఏది ఇవ్వదు. ఎందు అప్- ఎందుకంటే యా ఇప్పుడు ఈ ఈ ఇంత మాట్లాడడానికి, నేను ఈ సినిమా ఇలా పర్ఫామ్ చేస్తుందని నమ్మడానికి, లేకపోతే ఈ సక్సెస్ని ఈరోజు చూడడానికి, నేను జనరల్లీ చాలా రేర్గా అవుతుంది ప్రీ రిలీజ్లో మాట్లాడిన దాన్ని కంటిన్యూషన్ సక్సెస్ మీట్లో మాట్లాడడం. నాకు ఈ సినిమాతో కుదిరింది అది హండ్రెడ్ పర్సెంట్గా. నేను ఎలాంటి ఎమోషనల్ సినిమాని ఆడియన్స్ అది నమ్ చూస్తారు, ఇ- ఏమైతే చెప్పానో వాటన్నిటి కంటిన్యూషన్ లాగా ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాను. ఇలా నేను మాట్లాడగలగడానికి, నేను ఇదంతా చేయడానికి, ఈ సినిమా ఇలా మీ ముందుకి వచ్చి ఎన్ని అడ్డంకులు వచ్చినా నిల్చొని ఆ, సినిమా కొట్టడానికి, వీటన్నిటికీ only one and only reason Prashanth.
ఆల్రెడీ నేను తి- అదే ప్రీ రిలీజ్లో చెప్పాను, ఆ, నాకు వే కల్పించాడని. యా, ఇప్పుడు వే చూపించి చేతిలో టార్చ్ లైట్ కూడా పెట్టాడు, చూసుకుంటా వెళ్ళిపో అని. So yeah, I I I hope I will not disappoint you in future also. వెనక్కి తిరిగి చూడను, నాకు మళ్ళీ చూస్తే నవ్వుతాను కాబట్టి. సో యా, అండ్ యా, మా డైరెక్టర్ గురించి చెప్పేదేం లేదండి. Watch out guys, this is just the beginning for him. And yeah, మా టీం ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, ఎవ్వరు వాళ్ళ సినిమా ఆర్ వాళ్ళ సినిమా ఒక సినిమాకి వర్క్ చేస్తున్నాం అని అనుకోలేదు. నేను ప్రశాంత్ ఎంత మా సినిమా అనుకున్నామో మా టీంలో ప్రతి ఒక్కరూ అదే బిలీవ్ చేశారు. సో పేరు పేరున ప్రతి ఒక్కరికి, కెమెరా డిఓపి రా ఆర్డి రాజశేఖర్ సార్ అండ్ సురేష్ గారు ఒక స్మాల్ పోర్షన్ చేశారు ఆ, ఆయనకి, అండ్ ఎడిటర్ సత్య గారికి, మ్యూజిక్ డైరెక్టర్ కపిల్కి, everyone everyone and each and every technician, thank you, thank you so much. ఈ సినిమా క్రెడిట్ ఫస్ట్ వెళ్ళేదైతే టెక్నీషియన్స్కే. వాళ్ళు ప్రతి క్రాఫ్ట్ని వాళ్ళు ఒక you know వాళ్ళు ముస్తాబు చేసిన విధానం సినిమాని ఆడియన్స్కి తీసుకెళ్ళేటప్పుడు ఆడియన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాని ఏ ఏ సెకండ్ ఎక్కడి నుంచి వదలకుండా ప్యాక్ చేశారు అందరు కలిసి. సో అంత ప్యాక్ చేసి అలా ఉన్నందుకు ఛాన్స్ కూడా ఇవ్వలేదు ఎక్కడ ఆడియన్స్కి బోర్ కొట్టడానికి, ఏం చేయడానికి. సో ఫస్ట్ క్రెడిట్ అయితే goes to technicians and yeah, of course direction team. Off screen heroes are the he are the main heroes for this film, more than me Rahul, మేము మాకంటే కూడా ఆఫ్ స్క్రీన్ చేసిన technicians are the biggest heroes ఈ సినిమాకైతే. అండ్ అఫ్ కోర్స్ మా మా Tanikella Bharani గారు, ఆయన చాలా రోజుల తర్వాత ఇంత ప్రామినెంట్ రోల్లో అంత క- కనిపించడం, ఆయన ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా ఆయన ఫ్రెష్గా చూడడం, ఆయన ఫాదర్ సన్ ఎమోషన్ అంత బాగా కనెక్ట్ అవ్వడం, ఆ, మేము బిలీవ్ చేసినట్టు జరగడం. Then of course Ravishankar గారిది, ద- అది యాక్చువల్లీ అంత ఎక్స్పెక్ట్ చేయలేదు రవిశంకర్ గారిది నాది సీన్స్ అంత బాగా వెళ్తాయని. యా, డెఫినెట్లీ బాగున్నాయి అనుకున్నాం కానీ అవంతా హైలైట్ అవుతాయని, అంత ఎంటర్టైనింగ్ ఉంటాయని అసలు అనుకోలేదు. But that was a real surprise. Yeah, so thank thanks to Ravishankar sir and of course yeah Rahul. Happydays టైంలో నేను uh, అదే మళ్ళీ చెప్తే he will feel bad, మళ్ళీ ఏజ్ అది ఇది అనుకుంటాడేమో. బట్ నువ్వు కూడా చిన్నోడివే కదా అప్పుడు, your what you he was also sixteen seventeen అనుకోండి. సో ఎప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పుడు చూసా Happydays అప్పుడు. మా అక్క వాళ్ళందరూ బీటెక్లో ఉండి అసలు ఫుల్ ఫ్యాన్స్ ఉండేటోళ్ళు రాహుల్కి. ఆ, మా ఎల్డర్ సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఆ టైంలో. So working with him now again and వి- అసలు బేసిక్గా సెట్లో ఉన్నప్పుడు ఎక్కడ వన్ పర్సెంట్ కూడా ఏదో తను సీనియర్ నేను జూనియరో లేకపోతే నేను ఒక you know lead actor ఇట్లాంటివి ఏది లేకుండా హ్యాపీగా ఇద్దరం కూర్చొని సరదాగా చేసేసాము. అందుకే మా కెమిస్ట్రీ అలా వర్క్ కూడా అయ్యింది on screen. So yeah, thank you so much Rahul for doing your best and you been a great asset to the film. And yeah, మా హీరోయిన్ Iswarya Menon, తెలుగులో తన సెకండ్ ఫిలిం, బట్ మేమే ఫస్ట్ సైన్ చేసాము. యా, సో తను ఆ, అదే మేము చెప్ ప్రశాంత్ చెప్పినట్టు టీజర్ ట్రైలర్లో తనని చూపించలేదు, but still she knew what her importance was in the film. అలా మూవీని చూ మూవీని గెస్ చేసి ఎలా ఉంటుందో అర్థం చేసుకొని ప్రాపర్గా you know the way she supported, doing her part, doing her hundred percent in every which way, be it సినిమాలో కానీ ఆర్ ప్రమోషన్స్లో కానీ or being there for us. అసలు ఎక్కడ వన్ పర్సెంట్ కూడా ఇబ్బంది పెట్టకుండా, ఆ, చాలా చాలా రేర్ అది. So thank you so much Aish Aishwarya for the support. And yeah, that's it అండి. సో అదే ఇంతకుముందు చెప్పినట్టు టెన్ నెక్స్ట్ టెన్ స్టెప్ బెదురులంకతో ప్రాపర్గా నిల్చున్నాను, తడబడే అడుగులు ఆగిపోయి నిల్చున్నాను. మా ఈ సినిమాతో ఫస్ట్ స్టెప్ కాన్ఫిడెంట్గా ప్రాపర్గా వేస్తున్నా అని చెప్పాను, వేసాను. ఇప్పుడు ఈ స్టెప్ వేసానని బాధ్యత ఇంకా పెరిగింది. ఈ స్టెప్ వేసినందుకు సెకండ్ స్టెప్ ఇంతకంటే జాగ్రత్తగా, ఇంతకంటే కాన్ఫిడెంట్గా, ఇంతకంటే ఎక్కువ పర్ఫెక్ట్గా చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఈ ఈ మీరిచ్చిన ఈ సక్సెస్ని చాలా జాగ్రత్తగా ఎలా I mean ఏ మీకు ఏం నచ్చింది ఏంటి చూసుకొని ప్రాపర్గా మళ్ళీ మీ ముందుకి గ్యాప్ తీసుకొనైనా సరే ఈసారి వచ్చేటప్పటికి ఇంకా కాన్ఫిడెంట్గా నా సెకండ్ స్టెప్ కూడా, ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఎంత కాన్ఫిడెంట్ ఉందో అంత కాన్ఫిడెంట్గా ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాను. Thank you, thank you so much.